వెల్కమ్ టు ఎన్సీఎన్ హెడ్లైన్స్ నిడదవోలు వాకర్స్ క్లబ్ సాధారణ సమావేశానికి విచ్చేసిన పట్టణ ఎస్ఐపి నాగరాజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక వేలగపూడి దుర్గాంబ మహిళా కళాశాల గ్రౌండ్ నందు నిడదవోలు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించే సాధారణ సమావేశాన్ని ఈ రోజు ఉదయం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు పట్టణ ఎస్ఐ నాగరాజు ఇచ్చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ పేకాట కోడిపందం మొదలగు జూదాలకు దూరంగా ఉండాలని సాంప్రదాయ వేడుకలు క్రీడలు నిర్వహించుకోవాలని ముగ్గుల పోటీలు కబడ్డీ వాలీబాల్ క్రికెట్ టోర్నమెంట్ వంటి క్రీడలపై దృష్టి సారించాలని అన్నారు దూర ప్రాంతాల నుండి ప్రయాణం చేసేవారు ప్రయాణ సమయాల్లో తమ విలువైన ఆభరణాల పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు ఉత్తమ వాకర్స్ క్లబ్గా ఎన్నికైన నిడదవోలు వాకర్స్ క్లబ్ను ఉత్తమ గవర్నర్ ఉత్తమ ప్రెసిడెంట్ ఉత్తమ సెక్రటరీ పదవులు కైవసం చేసుకున్న నిడదవోలు వాకర్స్ క్లబ్ను ఆయన అభినందించారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాకర్స్ క్లబ్ సభ్యులను కొనిజేటి నారాయణ అల్పాహార ఆతిథ్యం ఇచ్చారు ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ డిస్టిక్ టూ నాట్ వన్ గవర్నర్ శనగన కృష్ణమూర్తి వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ భాస్కర్ల రాజారామ్మోహన్ రాయ్ ట్రెజడర్ గొల్లకోటి రాజేష్ ప్రోగ్రాం చైర్మన్ అడ్డాల నాని వాకర్స్ క్లబ్ సభ్యులు కేవీవీపీ రంగారావు ప్రముఖ యోగా గురువు సానేపు సుబ్బారావు వనితా వాకర్స్ క్లబ్ సెక్రటరీ వెంకటరమణమ్మ కాళ్ళ రాంబాబు మరియు వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పుకోదు ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుగుగోడల్లో ప్రపంచం మొక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో ఎక్కడ అనుపెరగని పోరాటం తన ఉత్సస్థితిని ఆదుకుంటుందో ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహము సూచ ఆచారాల దారి తప్పుకోదో శాశ్వతముఖ క్రియాశాల భావాలతో నీ మనసు నిన్ను ఇటు పయనిస్తుందో ఓ ప్రభు స్వేచ్ఛామయ స్వర్గములోనికి పయనించుడ ఒక మానవాళికి మేల్కొల్పు థ్యాంక్ యూ సార్ ఆరోగ్యమే మహాభాగ్యం అందరికీ నమస్కారం అండి శుభోదయం నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన పట్టణ ఎస్ఐ పి నాగరాజు గారికి మా ధన్యవాదాలు మా వార్తబ్దాన్ని తెలియజేసుకుంటున్నామండి అలాగే మా ఇమీడియట్ గవర్నర్ టూ జీరో వన్ గవర్నర్ కృష్ణమూర్తి గారికి మా సెక్రటరీ రామ్ వెంకటరమరామ్మ గారికి అలాగే ఇచ్చేసిన అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా దాన్ని ఎన్నుకున్న వాకర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆ సంవత్సరం అంతా కూడా చాలా అందరూ కూడా తమ విలువైన సూచనలు సలహాలు ఇస్తూ ముందుకు మానిస్తూ మన వాకర్స్ క్లబ్ని మొన్న జరిగిన విశాఖపట్నంలో జరిగిన థర్టీ టూ వాకర్స్ కన్వెన్షన్స్లో మన క్లబ్కి బెస్ట్ క్లబ్ అవార్డు అలాగే బెస్ట్ ప్రెజరల్ అవార్డు అలాగే నెక్స్ట్ మెడికల్ క్యాంప్ అవార్డు మనకి ఈ టూ జీరో వన్ దాంట్లో మనం నిడదోల్ వాకర్స్ క్లబ్ రావడం జరిగింది చాలా ఆనందంగా ఉంది మీ అందరి సహాయ సహకారాలు అలాగే ఇక్కడి వరకు ఎవరికి రాకుండా పదిహేను వేల రూపాయల చెక్ మన నిడదోళ్లు క్లబ్కి వచ్చిందండి మీ అందరూ సర్ప్రైజ్ సగ్గర ఇది సాధ్యమైంది అలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ మా టీంనే మీరందరూ కూడా పెద్దలందరూ కూడా మా టీంనే మళ్ళీ కంటిన్యూ చేయమన్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం కూడా ఇంతే బాగా కష్టపడి వాకర్స్ క్లబ్ కోసం వాకర్స్ కోసం అంతా కష్టపడి మా వంతు అలాగే వాకర్స్ చే తరఫున చేయాల్సిన సేవలన్నీ చేస్తామని దానికి మొన్న సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మీరందరూ అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ముఖ్య అతిథి మన పట్టణ ఎస్ఏ ఆయన వచ్చిన తర్వాత శాంతి భద్రతలు చాలా బాగున్నాయి నిదోళ్ళు మీ అందరికీ తెలుసు బాగా చేస్తున్నారైనా అలాగే ఈ పండగ సందర్భంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అదే మన ఇంట్లో పిల్లలకు పట్ల మనం తీసుకోవాల్సిన కేర్ అన్నీ ఇప్పుడు సార్ చెప్తారు కాబట్టి మన ముఖ్య అతిథి నాగరాజ్ గారిని మనం ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గుడ్ మార్నింగ్ అండి అందరికీ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మన వాకర్స్ మోహన్ గారికి అలాగే ఇద్దరు పెద్దలకు అందరూ కూడా నమస్కారం అండి అందరికీ నూతన సంవత్సరాలు అదేవిధంగా కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈరోజు ఉదయం మనందరినీ ఇలాగ కలుసుకోవడం ఆనందంగా ఉంది వాస్తవంగా అంటే మేమే ఈ జనవరి ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ సంక్రాంతి గురించి మీటింగ్ పెడదాం ఈ అవేర్నెస్లు కండక్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటా ఉంటాం కాకపోతే కొంచెం ఈ సంవత్సరం ఈ ఎలక్షన్ ఇరు మూడు మూడు నెలలు నాలుగు నెలలో ఎలక్షన్ కాబట్టి కొంచెం ఎక్కువ అలవాటు ఉండటం వల్ల ఎక్కువ మీటింగ్ కండక్ట్ చేయబడతాం చేయలేకపోతాం కానీ వేళ మీరే మీరే గ్యాదయ్యే మమ్మల్ని పెరగడం వాస్తవంగా ఆనందంగా ఉంది కాకపోతే ఇప్పుడు ఆరోగ్యం గురించి మీరు హ్యాపీగా మార్నింగ్ అందరూ గ్రౌండ్కి వచ్చి హెల్త్ కోసం కొంచెం ప్రికాషన్ తీసుకున్నారు మేము చేద్దామనుకుంటున్నాం చేయడం మాత్రం నైట్ లేట్ అవ్వటం మళ్ళీ మార్నింగ్ రకరకాల మీటింగ్లతో వీళ్ళతో మాకు సరిపోతుంది చేయకపోవడం కానీ చేయండి చిన్న సలహా అందరికీ తెలుసు చేసేటప్పుడు కొంచెం ఆ ఫోన్ యూస్ యూసేజ్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అయితే సెల్ ఫోన్ పెట్టుకుని కాకుండా మనం వాకింగ్ చేసినా కొంచెం జాగింగ్ చేసినా రన్నింగ్ చేసినాం తర్వాతైనా సరే ఇంటి దగ్గర అయినా సరే కొంచెం సెల్ ఫోన్ మనం తగ్గించి వాడతించి అదేవిధంగా మన ఇంట్లో వాళ్ళని కూడా పిల్లలైతే పిల్లలు లేకపోతే మన గురించి అయినా ఫ్రెండ్స్ అయినా బంధువులని ఎవరైనా సరే సెల్ఫోన్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత కూడా ఆరోగ్యం ఇంకా బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం దానివల్ల కంటికి కానీ కొంచెం మెంటల్ స్ట్రెస్ కానీ మనం పడుకునే ముందు సెల్ ఫోన్ పక్కన పెట్టి పడుకుంటున్నాం మార్నింగ్ లేచి అన్నీ సరే నైట్ అంతా ఏం జరిగిపోయిందో ప్రపంచం అంతా అని చెప్పేసి సెల్ ఫోన్ యూస్టా స్టార్ట్ చేస్తున్నాం మన దినచర్య అలా అయిపోయింది బాగా ఫోన్కి బాగా మనకు తెలియకుండానే ఎడిక్ట్ అయిపోయింది దానివల్ల ఏంటంటే దానివల్ల కూడా చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తర్వాత ఈ ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి మనకి మీకు తెలియదేముంది ఇంకా మొత్తం అందరికీ కూడా మనకి ఆంధ్రాలో సంక్రాంతి అంటే ఇంకా దీని మించిన ఫెస్టివల్ లేదు ఇంకా మన ఇంకా ఎక్కడ ఉన్నా సరే వాస్తవంగా అంటే ఇదివరకు అయితే ఎక్కువ హైదరాబాద్లో బెంగళూరులో చెన్నై కొంచెం ఎక్కువ ఉండేవారు పిల్లలది తర్వాత పిల్లలైనా పెద్దలైనా ఎక్కువ సీట్లు అవ్వడం రావడం లేదు ఇప్పుడైతే బయట యుఎస్ యూకే అదర్ కంట్రీస్లో వాళ్ళు కూడా ఆఖరికి డలప్ ఉన్న వాళ్ళు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ అందరూ కూడా మనకి వస్తున్నారు అంటే మాక్సిమం మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ దగ్గర నుంచి బంధువుల దగ్గర నుంచి కాలేజీ ఫ్రెండ్స్ మన ఊళ్ళో విలేజ్లో లో అందరూ కలుసుకుంటాకే ఒక వేదికలా సంక్రాంతి ఉంటుంది ఈ క్రమంలోనే మనం ఎక్కువ జర్నీలు చేయడం కానీ లేకపోతే కలిసి తిరగడం కానీ కలిసి సినిమాలు కలగడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం తర్వాత మన పిల్ల పిల్లలు వచ్చినా మన ఫ్రెండ్స్ వచ్చినా కానీ కొంచెం ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్పేసి అదేవిధంగా ఎక్కువ వేగంగా వెళ్లకుండా బండి మీద ప్రయాణిస్తే మాత్రం కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకునేలాగా కారులో వెళ్తే మాత్రం కంపల్సరీగా ఈ డ్రింక్ చేసి డ్రైవ్ చేయకుండా ఉండేలాగా అర్ధరాత్రిలో ఎక్కువ టైం తిరగకుండా ఉండేలాగా సీట్ బెల్ట్ పెట్టుకునేలాగా మీరు చెప్పాలి ఎందుకంటే నలుగురు కలిసేటప్పటికి ఉత్సాహం పెరుగుద్ది ఉత్సాహం పెరిగిందే మనం బండి మీద మళ్ళీ ఎక్కడం లేకపోతే కొంచెం డ్రింక్ చేసి నడపడం లేదా హెల్మెట్ లేకుండా నడపడం లేకపోతే కార్లో బాగా వేగంగా వెళ్ళడం ఎందుకంటే మంచిది కురుస్తూ ఉంటుంది మనకి పెద్దగా తెలిగిపోవచ్చు ఈ యాక్సిడెంట్ ఇప్పుడు జరగడానికి అవకాశం ఉంటుంది ఆ తర్వాత మనం ఎప్పుడూ కూడా ఈ ముడిపందాలని మనం కంట్రోల్ చేయడాకే అందరూ సతవిధాలు ప్రయత్నిస్తూ ఉంటాం కాకపోతే కొంచెం కోర్టు అట్లేని అవే అని చెప్పి చెప్పేసి కత్తులు కట్టకుండా ఆడచ్చు ఏ సాంప్రదాయం ఏ అని చెప్పి చెప్పేసి అది జరగటం వల్ల అందరూ అట్కి వెళ్ళటం లేకపోతే మన మన డబ్బులు అవి కూడా పనంగా పెట్టేసి కాయ జోదం అనేది ఎప్పుడు కూడా అది ఒక వ్యసనమే తప్ప అదేమి ఎంటర్టైన్మెంట్ కాదు సాంప్రదాయం కాదు ఏది కాదు డబ్బులు ఏది పెట్టినా సరే అది మన మన మనకి అదేవిధంగా మన కుటుంబానికి చేటు చేసేదే కానీ ఏ రకంగా కూడా మేము చేయదు అందువల్ల మీరు మీ పిల్లలకి అది చెప్పటం ఎవరున్నా సరే బంధువులైనా స్నేహితులైనా ఎవరికైనా సరే కొద్ది చేయకుండా ఉండమని చెప్పి చెప్పి మీ తరఫున కొంచెం కొంచెం చెప్పి వాళ్ళని తర్వాత కంట్రోల్ పెట్టుకోవడం తర్వాత ఎవరైనా చిన్నపిల్లలు అదే ఉంటాయి కనుక వాళ్ళని కంప్లీట్గా విడిచిపెట్టేయకుండా కంపల్సరీగా ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు ఎవరో ఉండేటట్టు వాళ్ళు బయటికి వెళ్ళినా సరే కంపల్సరీగా వాళ్ళని వాచ్ చేసుకునేటట్టు కొంచెం జాగ్రత్త పడితే కనుక బాగుంటుంది ఎందుకంటే ఈ హడావుల్లో ఈ ఈ ఎక్కువ ఈ హడావుల్లో ఎక్కువ ఏదైనా మనం ఇల్లు ఇల్లు విధిపోయినప్పుడు ప్రాపర్ టైప్స్ జరగడానికి కానీ వెళ్ళినప్పుడు ఎక్కువ మంది ఉండడం వల్ల రోడ్ యాక్సిడెంట్ జరగడానికి కానీ లేకపోతే ఈ పిల్లలు తప్పిపోయినప్పుడు ఏదో సరదాగా ఈ ట్రైన్కి వెళ్ళిపోవడం లేకపోతే ఈ బస్సులకు వెళ్ళిపోవడం లేదు ఎవరైనా తీసుకుపోవడం అటువంటి దృష్టిలో కూడా పెట్టుకుని మనం ప్రికాషన్స్ తీసుకుని ఏ సరదాగా హ్యాపీగా ఈ పండుగ ఈ పండగే ఎటువంటి సంఘటనలు జరగకుండా హ్యాపీగా అందరూ హ్యాపీగా చేసుకోవాలని చెప్పేసి మీరు కలిసేందుకు చెప్పడం జరిగింది కొంచెం పాటిస్తారని చెప్పి చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకోండి ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను అంటే మనం ఎక్కువ అంటే జనరల్గా అంటే ఎక్కువ చెప్పకూడదు చెప్పి చెప్ప చెప్పలేదు సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది అసలు మీరు మీరు బయటికి వెళ్తుంటే అందరూ ఒకసారి చూస్తే అనిపిస్తూ ఉంటుంది ఇరవై సంవత్సరాల క్రితం మనం ఏం చేసేవాళ్ళం ఫోన్ లేనప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఫోన్ కంటిన్యూగా కాలేజీకి వెళ్తుంటే కాలేజీ పిల్లలు ఫోన్ మాడుకుంటూ వెళ్తారు ఫోన్ వాక్ చేసుకుంటే నడుచుకుంటూ వెళ్ళడం వెళ్ళటం అనేది వేరే విషయం ఫోన్ పెట్టుకోవడం ఎలా పక్కకు పెట్టుకోవటం మాడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోవటం మామూలుగా డ్రైవ్ చేస్తేనే ఎవరు మనం గుద్దేతారో తెలియదు మనం ఎవరు గుద్దేస్తుంది వీటిలా ఆ సిచ్యువేషన్లో ఉంటాం మనం అటువంటిది పక్కకు పెట్టుకు వెళ్తూ ఉంటారు చిన్నపిల్లలు కూడా అది కంపల్సరీగా మనం డ్రైవ్ సెల్ ఫోన్ డ్రైవ్ చేయద్దు అదే విధంగా పిల్లలు కూడా సెల్ ఫోన్ డ్రైవ్ చేద్ద అసలు పిల్లలకి అనేది అసలు బైక్ అనేది పొరపాటు కూడా ఇవ్వద్దండి నేను ఇది మన నెడీ చూశాను అందరూ కూడా చిన్న కాల్ ఇంకా అందరం స్టార్ట్ చేయకుండానే చేస్తున్నారు మినిమం ఇరవై సంవత్సరాలు వచ్చి లైసెన్స్ తీసుకునే వరకు కూడా ఎవరికి బండి ఇవ్వకుండా మాత్రం కంపల్సరీ చూసుకోండి అదేవిధంగా మనం ఈ ఏవైతే ఈ అసహ్యం కార్యక్రమాలు లేకపోతే ఈ ఈ జో ఈ జోదం ఈ ప్యాకెట్లు పందాలు ఇవన్నీ కూడా ఏదో సరదాగా అటాక్ చేస్తూ ఉంటాయి అటువంటి వాటికి వెళ్ళకుండా అండి దాన్ని మనం డైవర్ట్ చేయడం కోసం సరదాగా సినిమాకి వెళ్ళడం కానీ లేకపోతే ఏదైనా లేడీస్ అయితే ముగ్గులు పోటీలు కానీ చాలా అంటే ప్రతి దాంట్లో కూడా ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి కాకుండా ప్రతి విలేజ్లో కానీ మన దగ్గరలో కానీ ముగ్గులు పోటీలు కనెక్ట్ చేయడం కబడ్డీ లేకపోతే మనకి క్రికెట్ టోర్నమెంట్ చేయడం చేస్తారు కాకపోతే ఏంటంటే ఇవేమో హైలైట్ అవో అవేమో హైలైట్ అవుతూ ఉంటాయి అందువల్ల వాటి వైపు మళ్ళించి సరదాగా సాంప్రదాయ పాటలు ఆ ఆటలు ఆడుకుని మన మిగతా టైం అంతా కూడా సరదాగా గడపడం కోసం కేటాయిస్తారని చెప్పి చెప్పేసి నా తరపు నుంచి గర్వించుకుంటాను ఓకే అండి థ్యాంక్ యూ వాకాస్కి వచ్చేటప్పటికి జాన్యురి ఫస్ట్ కాబట్టి ఫస్ట్ ఆ చక్కగా మోహన్ వేరే టీం అందరూ కూడా లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశారు నేను జిల్లా నుంచి గవర్నర్గా మన నడవాలి అయ్యాను కాబట్టి నేను నుంచి జిల్లాలో కూడా అవి కూడా చెప్పలేదైనా నేను కూడా రెండు క్లబ్లకు కూడా సమానంగా నాలుగేస్ అవార్డ్స్ బెస్ట్ క్లబ్ బెస్ట్ ప్రెషన్ బెస్ట్ సర్వీసు ఇట్లాంటివన్నీ కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది అలాగే ఇంటర్నేషనల్ కూడా ఇవి నేను సపోర్ట్ చేస్తే ఎక్కువ క్లైమ్స్ రావడం కానీ ఈ అవార్డ్స్ రావడంలో కూడా కీలక పాత్ర గవర్నర్ది అది తెలియదు వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి ఏ క్లబ్స్ బాగా పనిచేసినాయని నేను చూస్తాను రిపోర్ట్ పంపని ప్రతి క్లబ్ కూడా చేయడం జరిగింది అట్లాగే బెస్ట్ గవర్నర్గా బెస్ట్ సర్వీస్ గవర్నర్గా కూడా నాకు అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగింది ఇదంతా కూడా సహకారం చేసిన మీ అందరూ ఏంటే నేను లేను మీ అందరూ కూడా సపోర్ట్ చేసి ప్రతి మీటింగ్ కూడా కన్వెన్షన్ ఇవన్నీ కూడా జరగడానికి మన నిడదోలు గాంధీనగరం క్లబ్స్ రెండు కూడా చక్కగా సహకరించినాయి వారి అందరూ కూడా పేరు పెట్టిన ప్రిషన్స్ అందరూ కూడా చక్కగా చేశారు మన గుర్తించి క్లబ్కి అలాగే గాంధీనగర్ క్లబ్కి అవార్డులు ఇప్పించారు అలాగే మీ లెవెల్లో కూడా మాకు అవార్డ్స్ ఇచ్చారు అవి మా సెక్రటరీ గారి క్లబ్ సెక్రటరీని మీకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నాగరాజు గారికి ఎస్పీ నాగరాజ్ గారికి టూ నా టూ నాట్ వన్ గవర్నర్ గారు శనగన్ కృష్ణమూర్తి గారికి మన ప్రెసిడెంట్ మోహన్ గారికి సభకు వచ్చిన రంగారావు గారికి సానే సుబ్బారావు గారు గురువు గారు యోగా గురువు గారు రాంబాబు గారు ప్రతాపు వీళ్ళందరికీ కూడా ధన్యవాదం శుభ నమస్ నమస్తే మాని మీ అందరికీ సలహాలు మన ఎస్ఐ గారు ఇచ్చారు ఆడవాళ్ళకి కూడా నడవాలి నడిపించాలి ఆరోగ్యమే మహాభాగ్యం ఆడవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇంట్లో అందరికీ శుభంగా ఉంటుంది మంచి ఆరోగ్య సూచనలన్నీ చెప్పు చెప్పుకుని పాటించాలని నేను అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఆడవాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఒక గంట ఆరోగ్యానికి కేటాయించండి అంతా వంటింట్లోనే మగ్గకండా తెల్లవారుజాని వస్తున్నారు చాలా మంది బాగా చేస్తున్నారు ఈ వంతె వాకర్స్ క్లబ్ సెక్రటరీగా నియమించిన కాడి నుంచి చాలా బాగుంటుంది గ్రౌండ్ అంతా చాలా బాగుంటుంది మన మోహన్ గారు చాలా కార్యక్రమాలు మంచిగా చేస్తున్నారు మన గవర్నర్ గారు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మంత్లీ మీటింగ్స్ అవి బాగా జరుగుతున్నాయి అన్ని ఇలాగే జరగాలని వంతెలకు ఉపయోగపడే ముగ్గులు పోటీలు ఆటల పోటీలు గొబ్బెమ్మలైనా చాలా పూర్వకాలం అన్నీ మానేశారు కొత్తవి ఆయన చెప్పారు కదా శరీరంలో ఒక భాగం అయిపోయింది ఏంటి ఫోన్ ఆడవాళ్ళకైంటి మగవాళ్ళకేంటి పిల్లలకేంటి సెల్ ఫోన్ లేకపోతే ఫీలింగ్ అనమాట మీకు ఫోన్ అని అవన్నీ అవాయిడ్ చేయాలి ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ